హాయ్ డాక్టర్ గారు, ఈ మధ్య ఈడీ సమస్య ఎందుకు పెరుగుతుంది?
హాయ్ నమ్మ. ఈ సమస్య తను అడుగుతున్నాడు కానీ ఈ సమస్య 100లో 70-80 మందికి ఉందండి. మనం గతంలో వెళ్ళి చూస్తే 60 సంవత్సరాల క్రితం ఈ సమస్య 10-15% కూడా ఉండేది కాదు. మగవాళ్లలో అంగస్తంభన సమస్య అసలు ఉండేది కాదు ఒకప్పుడు. ఇప్పుడు ఈ సమస్య పెరిగిపోవటానికి కారణాలు ఏంటి, ఎందుకు పెరిగిపోతుంది? చాలామంది మా దగ్గరకు వచ్చి ఇప్పుడు ఈ రోజు కూడా మా దగ్గర 21, 22, 24, 26, 27, 30 లోపల ఒక 15 పేషెంట్ ఉండి ఉంటారు. 30 అబోవ్, 40 అబోవ్ అంటే ఆయన ఒక సమస్య వచ్చి ఉంటుంది అనుకోవచ్చు మిడిల్ ఏజ్ వస్తే. కానీ 20 తర్వాత బిలో 20 కూడా ఈ మధ్యకాలంలో మా దగ్గర చాలామంది యువకులు వస్తున్నారు. మొదట్లాగా నా అంగంలో అంత గట్టిదనం లేదు, ఉండట్లేదు, రావట్లేదు. ఒకవేళ అంగం స్తంభించినా కూడా ఆ సస్టైన్ అంటే ఆ నిలకడ ఉండట్లేదు సార్. ఎందుకని తరచుగా చూసే కేసులు ఇవేనమ్మా. నేను అంగస్తంభన సమస్య ఈ మధ్య కాలంలో ఎందుకు పెరుగుతుంది? పెరుగుతూనే ఉంది, ఇంకా పెరగడం కాదు, పెరిగింది కాదు, పెరుగుతూనే ఉంది. మన జీవన శైలి, లైఫ్ స్టైల్ అని చెప్పుకోవచ్చు. టైంకు తినం, టైంకు పడుకోం. మన బ్రెయిన్లో, మన బీజకోశాల్లో 8:30 నుంచి సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి అవుతుంటాయి. 8:30కి పడుకోవాలి మనం, లేదా 10:30, 9:30, 10:30 వరకు పడుకోవాలి. లేదు 12, 1 o'clock, 2 o'clock వరకు సోషల్ మీడియా సొల్లు కబుర్లు చెప్పుకుంటూ, లేకుంటే ఆ సినిమాలు చూసుకుంటూ టైం వృధా చేస్తుంటాం, వేస్ట్ చేస్తుంటాం. మనం నైట్ పడుకోకపోతే సెక్స్ హార్మోన్స్ మన బ్రెయిన్లో, మన బీజకోశాల్లో, మన కిడ్నీలో, కిడ్నీ పైన 2 గ్లాండ్స్ ఉంటాయి, అడ్రినల్ గ్లాండ్స్, అక్కడి నుంచి కూడా 2% టెస్టోస్టెరాన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంటుంది. పైన మన బ్రెయిన్లో FSH, LH, luteinizing hormone, follicular stimulating hormone, thyroid stimulating hormone, gonadotropin releasing hormone, ఈ హార్మోన్స్ బ్రెయిన్లో ఉత్పత్తి అవుతాయి. మన బీజకోశాల్లో టెస్టికల్స్, గోటిల్లో టెస్టోస్టెరాన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంటుంది. ఇవన్నీ మనం పడుకున్నప్పుడు సాధ్యపడతాయండి. నైట్ సూర్యుడు అస్తమించాక భూమి మీద ఒక కలర్ ఉంటుంది, చీకటి, బ్లాక్ కలర్. అప్పుడు పడుకుంటేనే ప్రయోజనం ఉంటుంది. అప్పుడు పడుకుంటేనే మన బ్రెయిన్లో, మన బీజకోశాల్లో, మన కిడ్నీలో testosterone hormone, FSH hormone, LH hormone, అన్ని హార్మోన్స్ ఉత్పత్తి అయి మన అంగానికి బాగా స్తంభింపజేస్తాయి. మన కామ కోరికలు కూడా రెగ్యులేట్ చేస్తాయి. స్తంభన ఎలా రెగ్యులేట్ అవుతుందో, అంటే నార్మల్గా ఉంటుందో, అలాగే కామ కోరికలు కూడా మనకు కలుగుతుంటాయి. మన బాడీ స్ట్రెంగ్త్, మన బోన్ డెన్సిటీ, మన గొంతు కూడా మెయింటైన్ చేసేది టెస్టోస్టెరాన్ హార్మోనే, మేల్ హార్మోనే. మేల్ హార్మోన్ తగ్గిందనుకోండి, చిన్న పని చేసినా అలసట వచ్చేస్తుంది, డిప్రెషన్ మొదలవుతుంది. అలాగే మీకు మీ అంగంలో స్తంభన తగ్గుతుంది, కామ కోరికలు తగ్గుతాయి, భార్య పక్కన కూడా సెక్స్ చేయబుద్ధి కాదు. ఒకవేళ వచ్చి ఆమె చేయమన్నా కూడా అంగం స్తంభించకపోవచ్చు. ఒకవేళ స్తంభించినా కూడా కామం జరిగే వరకు, శృంగారం జరిగే వరకు దాంట్లో స్తంభన లేకపోవడం జరుగుతుంది, రాకపోవడం జరుగుతుంది. ఈ అన్ని సమస్యలు రావడానికి ఏంటంటే హార్మోన్స్ లోపించడము. పొద్దున్న తూచా తప్పకుండా చెప్పులు లేకుండా భూమి మీద గడ్డి మీద గంట నడుచుకున్నాం అనుకోండి, మనం చెప్పులు లేకుండా భూమి మీద నడిస్తే భూమి మనకు శరీరం కావాల్సింది భూమిలో ఉంటుంది. అది ఆ భూమి నుంచి మన శరీరం తీసుకుంటుంది. మన శరీరానికి అంటే నెగటివ్ ఎనర్జీ ఉంటుంది, కార్టిజోల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి మన శరీరంలో. అది భూమి తీసుకుంటుంది. మళ్ళీ నెగటివ్ ఇంపాక్ట్ అనేది భూమి తీసుకుంటుంది. దేవుడు మనకు ప్రకృతి ఆ భూమిని కనెక్షన్ చేశాడు, అనుసంధించాడు. మన భూమికి మన కనెక్షన్ ఉండట్లేదు. ఈ మధ్య నడిస్తే రోడ్ల మీద నడుస్తాం, లేకుంటే షూస్ వేసుకుని నడుస్తాం, లేకుంటే టైల్స్ మీద నడుస్తాం, లేకుంటే ట్రెడ్మిల్ మీద నడుస్తాం. మనం భూమికి దేవుడు మనకు అనుసంధించాడు. ప్రకృతిని ఆస్వాదించాలి, ప్రకృతి ఇచ్చిన వరాలని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే నైట్ తొందర పడుకుంటే సెక్స్ హార్మోన్స్ కూడా బాగా ఉత్పత్తి అవుతాయి. సాయంత్రం పూట టైం దొరికితే ఒక గంట జిమ్ చేసుకున్నారనుకోండి, అన్ని హార్మోన్స్ నార్మల్ ఉంటాయి. టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది బాగా ఉత్పత్తి అవుతుంది మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు. ఇది ఒక కారణం. రెండోది ప్రథమంగా చెప్పుకోవాల్సింది హస్తప్రయోగం చెప్పుకోవాల్సింది. హస్తప్రయోగం అతిగా చేసే వాళ్ళలో, అతిగా కాదు కొంచెం తక్కువ చేసినా కూడా సమస్య రాక తప్పదు. అంగస్తంభన సమస్య ఎందుకు వస్తుందంటే అంగం బాగా రాపిడి చేసే వరకు అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ రక్తనాళాలు కుచించుకుపోవడం జరుగుతుంది. ఆర్టీరియోజెనిక్ ఈడీ డాక్టర్ల దగ్గర వెళ్ళంగానే ఇంజక్షన్ ఇచ్చేసి పెనల్ డాక్టర్ చేసి చూస్తారు. అంటే అంగం వైపు రక్త ప్రసరణ పూర్తిగా వస్తుందా లేదా, అంగం ఫుల్ ఫ్లెజ్గా ఎరెక్షన్ అవుతుందా లేదా, దాంట్లో ఏమైనా అడ్డంకులు ఉన్నాయా, ఉంటే అప్పుడు రిపోర్ట్ వచ్చేస్తుంది. సఫిషియన్సీ, బ్లడ్ ఇన్సఫిషియన్సీ అంటే అంగం వైపు రక్త ప్రసరణ సరిగా రావట్లేదు, అందుకోసం ఉబ్బట్లేదు, అంగం గట్టి పడట్లేదు, ఆర్టీరియోజెనిక్ అని రిపోర్ట్ వచ్చేస్తుంది. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్లకు తరచుగా చూసే కేసులు హస్తప్రయోగంలో వచ్చే కాంప్లికేషన్ ఏంటంటే ఆర్టీరియోజెనిక్ ఈడీ అనే సమస్య మన పైన వచ్చి పడుతుంది. రెండోది హార్మోన్స్ లోపించడం వల్ల కూడా ఈడీ వస్తుంది, దానికి హార్మోనల్ ఈడీ అంటారు. అలాగే మూడోది అంగంలో బ్లడ్ వచ్చిన తర్వాత 8 ml blood వస్తే అంగం లా అవుతుంది, వెనకాల లాక్ అయిపోతుంది. మనం సెక్స్ చేసే వరకు ఈ లాక్ ఇలాగే ఉండాలి, అంగం గట్టిగా ఉండాలి. సెక్స్ చేసి వీర్యం వెళ్ళిపోయిన తర్వాత లాక్ ఓపెన్ ఇవ్వాలి, అప్పుడు బ్లడ్ మన అంగంలో వచ్చిన బ్లడ్ మన బాడీలో రిటర్న్ వచ్చేస్తుంది. లేదు ఈ మధ్యన ఏమవుతుందంటే వీర్యం వెళ్ళకముందానే ఈ లాక్ ఓపెన్ అయిపోతుంది. దీనికి వీనస్ లీకేజ్ అంటారు, వీనోజెనిక్ ఈడీ, పొజిషనల్ ఈడీ కూడా అంటారు, టైప్ 2 ఈడీ కూడా అంటారు దీనికి. ఇది అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, వెరికోస్ ఉన్న సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఈ వీనోజెనిక్ ఈడీ అనే సమస్య రావచ్చు. హార్మోనల్ ఈడీ అనేది బూతు సినిమాలో చూసే వాళ్ళకు ఎక్కువ, అలాగే నైట్ పడుకోకపోయే వాళ్ళకు ఈ సమస్య హార్మోనల్ ఈడీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి. అలాగే న్యూరోజెనిక్ ఈడీ, న్యూరోజెనిక్ ఈడీ అంటే సిగరెట్లు ఎక్కువ తాగే వాళ్లకు, అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో న్యూరోపతి ఉంటుంది, వాళ్లకు న్యూరోజెనిక్ ఈడీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే షుగర్ నార్మల్ ఉన్నా కూడా షుగర్ ఉన్న వాళ్లకు బాడీలో డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది, నరాలు పాడవుతూనే ఉంటాయి, వాళ్లకు డయాబెటిక్ న్యూరోపతి ఉంటుంది కాబట్టి న్యూరోజెనిక్ ఈడీ వచ్చే, ఇలా అంగానికి ఇలా నిలబెట్టేది నరాలే కదండి. పక్షవాతం వస్తే చేయి పడిపోతుంది కదా, బొక్కలు అవుతుంది, మాంసం అప్పటికి ఉంటుంది మనకు. పక్షవాతం వచ్చినా బొక్కలు ఉంటాయి, పని చేయంది నరాలు. కాబట్టి పక్షవాతం వచ్చినా చేయలేవదు. అలాగే నరాలు పాడుతున్నప్పుడు కూడా అంగం కూడా లేవదు. డయాబెటిక్ న్యూరోపతిలో అంగం స్తంభన వచ్చేస్తుంది. దాదాపు వచ్చి 5 సంవత్సరాలు అంటే 30-40% పైన వస్తుంది. ఓ 10 సంవత్సరాలు మన బాడీలో శరీరంలో షుగర్ వ్యాధి ఉంటే దాదాపు 80-90% మగతనం పోవచ్చు. ఇప్పుడు నాలుగోది ఇక్కడ ఏంటంటే సైకోజెనిక్ ఈడీ. మానసికంగా కొన్ని ఇబ్బందుల వల్ల, కంటిన్యూస్లీ స్ట్రెస్ వల్ల కొన్ని హార్మోన్స్ లోపించవచ్చు, డిప్రెషన్ వైపు వెళ్ళిపోవచ్చు. డిప్రెషన్ అంటే ఇప్పుడు నేను చెప్తాను, డిప్రెషన్ ఎందుకు వెళ్తామంటే 4 హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయితే డిప్రెషన్కి వెళ్ళిపోతాం. డోస్ గుర్తుపెట్టుకోండి, డి ఫర్ డొపామిన్, ఓ అంటే ఆక్సిటోసిన్, ఎస్ అంటే సిరోటోనిన్, ఈ అంటే ఎండార్ఫిన్. ఈ 4 హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడే పేషెంట్ డిప్రెషన్ వైపు వెళ్ళిపోతుంటాడు. ఈ హార్మోన్స్ లోపించడం వల్ల మనకు డిప్రెషన్ వచ్చే సమస్య వచ్చేస్తుంది. అప్పుడు డిప్రెషన్ వల్ల సైకోజెనిక్ ఈడీ మొదలవుతుంది మనకు. మానసికంగా వచ్చే ఈడీకి పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కూడా అంటారు. డిప్రెషన్ వెళ్ళిపోయినప్పుడు డిప్రెషన్ వల్ల వచ్చే నష్టాలు, డిప్రెషన్కు వాడుకునే మందుల వల్ల కూడా అంగస్తంభన సమస్య రావచ్చు, లాస్ ఆఫ్ లిబిడో వస్తుందండి. ఇంకో ఈడీ ఉంటుంది, దెబ్బ తగిలినా కూడా అంగం వైపు, అంగం మీద దెబ్బ తగిలినా ట్రామాటిక్ ఈడీ అంటారు దాన్ని. మీకు ఏ రకమైన ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అయినా యునానీలో శాశ్వత నివారణ ఉంటుంది. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. పెట్టే తిలాలు తైలాలు ఉంటాయి, ఓరల్ మెడికేషన్ ఉంటుంది. ఒక్కసారి మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ అంగస్తంభన సమస్యకు మందులు వాడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మన యాంకర్ గారు అడిగారు కదండి, సార్ ఈ సమస్య ఎందుకు పెరుగుతుంది, ఇన్ని కారణాలు చెప్పాను. ఈ సమస్యకు పరిష్కారం కూడా ఉంటుంది. 100కు 100% ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఇప్పుడు మన బాడీలో కళ్ళు వీక్ అయితే కళ్ళద్దాలు తీసుకుంటాం, చేలు వీక్ అయితే చేల మిషన్ తీసుకుంటాం. అలాగే మీకు చాలా సమస్యలు రావచ్చు మాకు. అలాగే అంగస్తంభన సమస్య కూడా వస్తుంది. యునానీ మందులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అంగస్తంభన సమస్యకు శాశ్వత నివారణ. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, న్యూరోజెనిక్ ఈడీ అయినా, వీనోజెనిక్ ఈడీ అయినా, న్యూరోజెనిక్ ఈడీ అయినా, హార్మోనల్ ఈడీ అయినా, ట్రామాటిక్ ఈడీ అయినా, ఎండోథీలియల్ ఈడీ అయినా, మీకు ఏ రకమైన ఈడీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్నా అంగస్తంభనకు మా దగ్గర శాశ్వత నివారణ. మీ అంగం సైజ్ కూడా పాడైన అంగం సైజ్ పెంచుకోవచ్చు. అంటే ముందు పెద్దగా ఉంది, తర్వాత చిన్నగా అయిందంటే, పలచగా అయిందంటే మళ్ళీ ఆ సైజు పెట్టే మందులతో ఆ సైజు మొత్తం వచ్చేస్తుందండి.
చాలా మంచి విషయాలు చెప్పారు. చాలా చాలా thanks doctor sir.
Thank you అమ్మా.